సోమిరెడ్డి శృతిరెడ్డికి ఆర్యవైశ్యులు ఘన స్వాగతం. సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తా సోమిరెడ్డి శృతిరెడ్డి. పొదలకూరు పట్టణంలోని బుధవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా ఆయన కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డికి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమెకు ఆర్యవైశ్య సంఘం నాయకులు, టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికి శాలువలతో సన్మానించారు. అనంతరం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుండి రామమందిరం మీదుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వరకు బాణసంచా కాల్చి ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మామ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించినందుకు సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పొదలకూరు ఆర్యవైశ్య సోదరులకు ఆ సోదరులు ఆహ్వానం మేరకు ఈ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంకి రావటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పొదలకూరు మండలంలోని రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నాతో పాటు తిరిగిన ప్రతి ఒక్కరి సహకారం మరవలేనిదని అన్నారు. ఆర్యవైశ్య సోదరులపై కేసులు పెట్టడం, స్థలాలు ఆక్రమించడం దుర్మార్గమన్నారు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తానన్నారు. ఈ కార్యక్రమంలోని పొదలకూరు మండలం ఆర్యవైశ్య సంఘం నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాలువలు మళ్ళా ఇప్పుడు కాదు.
వన్స్ మోర్ కొంటానా? ఈరోజు టాబ్లెట్ వేసుకుందిలే కానీ మన
గెలిచిన తర్వాత ఇదే మొదటిసారి నేను పొదలకూరుకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటే అమ్మవారి కనకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంకి రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ప్రతి ఒక్కరు నా కుటుంబం లాంటి తల్లే. నాకు చాలా సంతోషం ఉంది. మీ అందరి మధ్యలో మేము అన్ని చెప్పాము, మన విద్యో విద్యోత్సవ ర్యాలీ పొదలకూరు మొదలవుతుందని. ఈ రోజు ర్యాలీ చేసుకుని వచ్చి అమ్మవారికి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల రోజు రిజల్ట్స్ రోజు నేను పొదలకూరు ఇన్ఛార్జ్ తీసుకున్నాను. పొదలకూరుతో నాకు స్పెషల్ బాండ్, అనుబంధం ఏర్పడింది ఇన్నేళ్లతో. ఇన్నేళ్ల నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నేను గర్వంగా తలెత్తుకొని తిరగలుగుతున్నాను. పొదలకూరే ఫస్ట్ టైం రికార్డ్ బద్దలు కొట్టాము. పదహారు వేల పదహారు ప- పదహారు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ వచ్చింది మన పొదలకూరు మండ మండలం ఒక్కటే చూసుకుంటే మనము. ఈ రోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజలు బుద్ధి చెప్పారు. గోవర్ధన్ రెడ్డిని మనం అన్నట్లే ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టాము. మన మహిళల అందరం వంటింటికే పరిమితం అని చెప్పారు. ఈ రోజు మీరు అందరూ బుద్ధి చెప్పారు. మహిళలే కాకుండా మరియు మన యువత, పెద్దోళ్ళు, ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ తో సహా బుద్ధి చెప్పారు ఈసారి. అందుకే అందరూ why not one one seventy five సీట్లు అన్న వాళ్ళు ఈ రోజు దివాణం లేకుండా వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారిని ఎంతో విమర్శించారు. పవన్ కళ్యాణ్ ఆయన సత్తా ఎంతో నిరూపించుకున్నారు ఇరవై ఒక్క సీట్లతో. సో ఎవరిని తక్కువ అంచనా వేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏ మనస్ఫూర్తిగా ఏదైనా అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. అది మీ మీ మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నాను. నాతో మీ అందరి బలం యాడ్ అయ్యి ఈ రోజు మామయ్య గారిని గెలిపించాము. నాకు చాలా గర్వంగా ఉంది. పొదలకూరు ఇన్ఛార్జ్ తీసుకున్నాను. మీరందరు నా పేరు నిలబెట్టారు. ఎప్పటికీ నేను మర్చిపోను. అది వైశ్యులు నాకు తెలుసు. ఆ ఆ- ఆ- మీ ఆర్య వైశ్య సంఘం కూడా లాస్ట్ టైం పంతొమ్మిదిలో నాకు హెల్ప్ చేశారు, నాతో ప్రచారం చేశారు. కానీ ఎంతో ఇబ్బందులు పడ్డారు. గవర్నమెంట్ మారి ఈ షాపులు పగలగొట్టారు, నానా హింసలు పడ్డారు. నాకు ప్రతిదీ గుర్తుకుంది. ఈసారి మీరందరూ బుద్ధి చెప్పి బుద్ధి చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారికి. ఈ రోజు ఆయన ఇంట్లో కూర్చున్నారు. తప్పకుండా మీ సమస్యలు నేను నా ప్రచారంలో భాగంగా మీ సమస్యలన్నీ తెలుసుకున్నాను. మీ సమస్యలకు పరిష్కారము ఎదుగుతాను తప్పకుండా. అదే లక్ష్యంగా నేను ముందుకు ఐదేళ్ళు వచ్చే రాబోయే ఐదేళ్ళు మీ సమస్యలు అన్ని తీర్చడానికి నేను కష్టపడతాను. అది నా గోల్ లాగా పెట్టుకుంటాను. అది కాకుండా చాలా చాలా మంది ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు అందరికీ ఇప్పించేత ఇప్పించేలా నేను ప్రయత్నం చేస్తాను. అది కాకుండా చాలా మంది చాలా సమస్యలు, పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళ చేతుల్లో చాలా మంది ఇబ్బంది పడ్డారు. మాకు ప్రతిదీ గుర్తుంది. మిమ్మల్ని మీ కష్టాన్ని మా కష్టం అని భావిస్తున్నాం కాబట్టి మీకు ఏ సమస్య రాకుండా మీరు పడిన కష్టానికి ప్రతి మేము తప్పకుండా ఇస్తాం. ఈసారి భరోసా పెట్టుకోమని చెప్తున్నాను. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. తప్పకుండా మా మీద భరోసా పెట్టుకోండి. ఈ ఐదేళ్ళు మీరు అందరూ బాగుపడతారు. అండ్ అలాగానే మన పొదల్లో చాలా ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ అన్ని కూడా సార్ట్ అవుట్ చేసుకోవాలి. మన డ్రైనేజ్ సమస్యలు అవి కాకుండా ఎంతో మంది షాపులు, మళ్ళీ చిన్న చిన్న వాళ్ళ షాపులు కూడా తీపిచ్చారు గోవర్ధన్ రెడ్డి. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలా చేస్తారు. వైశ్యులు మీరందరూ, వైశ్యాలు మీరందరూ కూడా మా మీకు ఏ సమస్య రాకుండా, మామూలుగా వైశ్యాలంటే వైశ్యాస్ అంటే అసలు ఎవరి జోలికి పోరు. వాళ్ళు తమరి ఆ, వ్యాపారం ఏదో వాళ్ళు చేసుకుంటూ అందరితో బాగుంటారు. వాళ్ళని కూడా హింసించారు. ఈసారి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూసుకుంటాము. మేము అండగా ఉంటాం. భరోసా పెట్టుకోండి. ఈ ఐదేళ్ళు అందరూ బాగుపడతారు.